హలో హాయ్ అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ కూడా బాగుండాలని ఆ వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము సప్త శనివార వ్రతం పూజ చేసి మూడో వారం అండి ఈ వారం. ఈ వారం కూడా చాలా అంటే చాలా బాగా జరిగింది వెంకటేశ్వర స్వామి పూజ. ఈ వారం నేను ఎలా చేసుకున్నాను ఏంటి అంతా మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చెప్తానండి. ఇంకా ఈ వారం ఏంటంటే స్వామివారికి నైవేద్యంగా దానిమ్మ పళ్ళు సమర్పించుకున్నాను. ఫస్ట్ వారం పిండి దీపాలు కొంచెం అలా ఇలా వచ్చాయి కానండి, ఇంకా నెక్స్ట్ డే పిండి దీపాలన్నీ చాలా చక్కగా స్పష్టంగా నీట్గా వస్తున్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి, చాలాసేపు వెలుగుతున్నాయి కూడా, చాలా అందంగా అనిపిస్తున్నాయి నాకు. ఇది మూడో వారం అయితే చాలా మంచి రోజు పడిందండి. వెంకటేశ్వర స్వామి పుట్టినరోజు, శ్రావణ మాసం పౌర్ణమి అన్నీ కలిసి వచ్చాయండి మూడో వారం. ఇంకా పూజ అంతా పూజ చేసుకుని టెంపుల్కి వెళ్దామని చెప్పేసి బయలుదేరాము. ప్రతి శనివారం కూడా ఇంట్లో దండ వేసుకున్నట్టే చిన్న దండ కట్టుకుంటున్నాము వెంకటేశ్వర స్వామి గుడికి అని చెప్పేసి. నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి వెళ్తామండి టెంపుల్కి. అయితేమో ఈ వారం అంటే చాలా కొంచెం ఎక్కువ పని అయిపోయిందండి. ఎందుకంటే శ్రావణ శుక్రవారం పడింది. ఆ రోజు మనం అమ్మవారికి ఎంత బాగా డెకరేషన్ చేసుకుంటాం తెలుసు కదా. అవన్నీ క్లీన్ చేసుకొని మళ్ళీ వెంకటేశ్వర స్వామి పూజ కోసం సిద్ధం చేసుకునేసరికి కొంచెం చాలా టైం పట్టింది. 4 o'clock లేచి అన్నీ క్లియర్ చేసుకొని అంతా పూజ చేసేసరికి 6:30 అయింది. 6:30కి టెంపుల్కి వెళ్ళామండి. ఎందుకంటే కొంచెం రష్గా ఉంటుంది కదా స్పెషల్ డే అని చెప్పేసి. సరే చెప్పేసి చూస్తున్నారా మా స్వామికి కమలా పువ్వు ఎంత అందంగా ఉందో, ఎంత ముద్దుగా ఉన్నాడో గోవిందుడు. చాలా అంటే చాలా అందంగా ఉన్నాడు చూడండి. ఇంకా అది చెప్తాను లేదని అలా చూస్తూనే ఉన్నాడు నా స్వామి. నాకైతే ఈ వారం చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. పూజ అయిపోయాక చెప్పుకున్నాను స్వామి అంటే నేను ప్రతి వారం కొంచెం ఫుడ్ ప్యాక్ చేసేసి ఎవరైనా స్టేషన్ దగ్గర వాళ్ళు ఉంటారు కదండి, స్టేషన్ దగ్గర గుడిల దగ్గర ఎవరికొకరికి ప్యాక్ చేసి ఇస్తున్నాను. సరే ఈ వారం ఇంకా చాలా అలసిపోయి ఉన్నాను స్వామి, ఎవరైనా ఇంటికి వస్తే బాగుండు పెట్టేస్తాను అని చెప్పి సంకల్పించుకున్నాను. నిజంగానండి అలానే మేము అసలు అనుకోలేదు మా సిస్టరు వస్తుంది మా ఇంటికనే, అంటే మా అక్క వస్తుందని అనుకున్నాను, కానీ మేము వేరే దగ్గరికి వెళ్తాము అనేసి అనుకున్నాను. కానీ నేను అన్నాను అక్క వస్తావా ఇంటికి భోజనం చేసి వెళ్ళిపోదాం అంటే సరేలే అని చెప్పిందండి. ఎందుకంటే వేరే దగ్గరికి వెళ్దాం అనుకున్నప్పుడు అసలు వీలు ఉండదు, మేము వేరే పని మీద బయటికి వెళ్ళేటప్పుడు. అలాంటిది సరే వస్తానని చెప్పేసి అక్క, మా బాబు, మా అక్కల బాబు అందరూ వచ్చారు. స్వామి వాళ్ళకి చక్కగా వంట చేసి ఇంటికాడ భోజనం పెట్టుకున్నాను. చాలా తృప్తి అయిపోయిందండి, చాలా హ్యాపీ అనిపించింది, మనస్ఫూర్తిగా ఉంది. ఇంకా తర్వాత స్వామివారికి కల్వా పువ్వు ఎలా వచ్చింది తెలుసా అండి? నేనైతే కొనలేదు, స్వామివారి స్వయంగా ఇంకా అమ్మవారు కల్వా పూలు ఉంటారు కదా, అందుకని చెప్పేమో స్వామివారు తెప్పించుకున్నారండి. నేను కొబ్బరికాయ కొన్నాను, చేంజ్ లేదనేసి అంటే సరే టెంపుల్కి వెళ్ళి వచ్చాక ఇస్తానమ్మా అన్నారు. సరే అని చెప్పేసి నేను వెళ్ళాను. గుడికి వెళ్ళి కొబ్బరికాయ వచ్చేసాను. దర్శనం అయిపోయిన తర్వాత చేంజ్ ఇవ్వండి అంటే సరేనమ్మా అని చెప్పారు. ముందే 50 రూపీస్ ఇచ్చేసారు అతను. కాయ 100 రూపీస్ ఇస్తే 30 రూపీస్ కాయ అని చెప్పారు. 50 రూపీస్ ఇచ్చారు. సరే అనేసి అన్నాను. ఇంకా 20 వస్తుంది కదా, తనేమో మర్చిపోయి 40 రూపీస్ ఇచ్చేసారు. నేను ఆలోచించుకుంటూ వెళ్ళిపోయానండి, నేను చూడలేదు. మళ్ళీ కొంచెం మధ్యలో వెళ్ళేసరికి అయ్యో 40 రూపీస్ ఇచ్చారు కదా, అలా ఎంతో 30 రూపీస్ కాయ అన్నారు కదా, మళ్ళీ ఆలోచించి మా ఫ్రెండ్ నేను బ్యాక్కి వెళ్ళి ఇదిగోండి మీరు 20 ఎక్స్ట్రా ఇచ్చేసారని చెప్తే అయ్యో thank you అమ్మా అని చెప్పేసి ఫ్రీగా ఇచ్చారండి వెంకటేశ్వర స్వామికి. చూడండి ఎంత ముద్దుగా చూడ ముచ్చటగా ఎంత అందంగా ఉందో. మనం నిజాయితీగా ఉంటే స్వామి చక్కగా మన అనుగ్రహిస్తారని నాకు హ్యాపీ అనిపించింది. అంటే ఈ విషయమనే కాదు, ఏ విషయంలో కూడానా. రాఖీ పౌర్ణమి కదండి, ఇంకా మా అబ్బాయి ఇప్పుడు వెయిటింగ్, మమ్మీ టెంపుల్ నుంచి వచ్చినంటే రాఖీ కట్టించేద్దాం సరదా వాళ్ళకి. వచ్చిన వెంటనే పాయసం చేశాను, చక్కగా రాఖీ కట్టారు. ఆ అక్క ఆశీర్వాదం తీసుకున్నాడండి. ఈ వారం చాలా హ్యాపీ అనిపించింది, చాలా సంతోషంగా జరిగిందండి. మీ అందరికీ బాయ్ అండి. లైక్ చేయండి, నచ్చితే ఫాలో అవ్వండి.